పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సహజంగా ఉగాది వస్తున్నది అంటే నూతన సంవత్సరము, కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త ఆశయాలు, ఎలా ఉంటుంది జీవితం, ఆదాయ వ్యయాలెంత, ఇవన్నీ కూడా తెలుసుకోవాలని కోరుకుంటుంది. ఈ నూతన సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవన స్థితిగతులు ఏమిటి, మంచి చెడులు ఏమిటి, వారికి ఏ నెలలలో బాగా కలిసి వస్తుంది, ఏ నెలలు ప్రతికూలంగా ఉంటాయి, కలిసి వచ్చేటటువంటి రంగులేంటి, అదృష్టపు సంఖ్య ఎంత అంటే లక్కీ నెంబర్ ఎంత, దాంతోపాటు కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పుడు ఏ మంత్రపారాయణం చేసుకోవటం వలన ఈ సంవత్సరం అంతా కూడా వారికి శుభం జరుగుతుంది అనే విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనం వృశ్చిక రాశి వారిని కనుక పరిశీలిస్తే వృశ్చిక రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏమిటి అంటే ముందు ముఖ్యంగా విశాఖ నక్షత్రంలో ఉండేటటువంటి 4వ పాదం, అలానే అనురాధ నక్షత్రంలో ఉండేటటువంటి 1, 2, 3, 4 మొత్తం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో ఉండేటటువంటి 4 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిపి మనకు వృశ్చిక రాశిలో ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం వచ్చేటప్పటికి 14. ఆదాయం కంటే వ్యయం చాలా ఎక్కువగా ఉంది, అధికంగా ఉంది. ఆదాయం 8 రూపాయలంటే ఖర్చు 14 రూపాయలు ఉంది. రాజపూజ్యం 4 అయితే అవమానం 5. ఇదేమిటి, నలుగురు పూజిస్తుంటే ఐదుగురు అవమానించేవాళ్ళు ఉన్నారు, ఇది కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇవి చూడగానే అయ్యో ఈ సంవత్సరం కూడా బాగలేదా నాకు అనేటటువంటి భావన సహజంగా కలుగుతుంది. కానీ వీటిని ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కారణం ఏమిటంటే మనకు ఆ ఉగాది ఏ రోజున ప్రారంభమైతే ఆ రోజున, అంటే మీకు ఉగాది ఎప్పుడు మంగళవారం వచ్చినా ఇవే ఆదాయ వ్యయాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ గ్రహస్థితిని బట్టి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఒకవేళ ప్రతికూలతలు ఉంటే ఏం చేసుకోవాలో తెలుసుకుందాం. గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే ప్రధానంగా మనము వార్షిక ఫలాలు, ఉగాది రాశి ఫలాలు ఎప్పుడూ కూడా 4 గ్రహాలను ఆధారంగా చేసుకుని చెప్పడం జరుగుతుంది. ఆ 4 గ్రహాలు ఏమిటంటే మొట్టమొదటిగా గురుడు, తర్వాత శని, తర్వాత రాహుకేతువులు. ఈ 2 గ్రహాల ఆధారంగా. మరి అంటే ఈ 4 గ్రహాలను ఎందుకు చేసుకుంటాము అంటే 4 గ్రహాలు మాత్రమే ఒక రాశిలో సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉంటాయి. బృహస్పతి, దేవగురువు అయినటువంటి బృహస్పతిని కనుక తీసుకుంటే వృశ్చిక రాశికి ఏప్రిల్ 9వ తేదీ మనకు ఉగాది ప్రారంభమవుతుంది. ఏప్రిల్ 30వ తేదీ వరకు మీ రాశికి 6వ స్థానంలో షష్టంలో సంచరిస్తుంటాడు. సో ఏప్రిల్ 30వ తేదీ వరకు షష్ఠ స్థాన బృహస్పతి యొక్క సంచారం అంతగా యోగించదు.
మే 1వ తేదీ నుంచి కనుక తీసుకుంటే గురుడు మీ రాశికి ఎక్కడ ఉంటాడంటే సప్తమ స్థానం, 7th హౌస్లో మే 1వ తేదీ నుంచి ఇక సంవత్సరం అంతా కూడా అక్కడే ఉంటాడు. సప్తమ స్థానంలో గురుడు కనుక సంచరిస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే గురు వీక్షణం డైరెక్ట్గా వృశ్చిక రాశి మీద పడుతుంది. గురుడు శుభగ్రహం. శుభగ్రహము అయినటువంటి గురు వీక్షణం డైరెక్ట్గా వృశ్చిక రాశి మీద పడుతున్నటువంటి కారణం చేత గురుడు యొక్క సంచారం వలన వృశ్చిక రాశి వారు యోగప్రదమైనటువంటి ఫలితాలు పొందుతారు. అంటే మంచి శుభ ఫలితాలు పొందుతారు. సప్తమ స్థానం అనేది వివాహానికి, కళత్రానికి సంబంధించిన స్థానం. ఈ సప్తమ స్థానంలో గురుడు యొక్క సంచారం అసలు ఎవరికి గొప్ప అవకాశాన్ని ఇస్తుందంటే అవివాహితులకు వివాహ యోగాన్ని కలిగిస్తుంది, కళ్యాణ ఘడియలు వచ్చేటటువంటి విధంగా చేస్తుంది. అలానే ఎవరైతే ఔత్సాహికులు అంటే వ్యాపారం చేయాలనే ఉత్సాహంతో ఉన్నటువంటి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యాపారం మొదలు పెట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి మీ రాశికి సప్తమ స్థానంలోకి గురుడు రాగానే వ్యాపార యోగం అనేటటువంటిది కూడా కలుగుతుంది. ఇది మాత్రమే కాకుండా చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ చక్కగా పురోగతి కల్పిస్తుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అఖండమైనటువంటి విజయాన్ని కూడా వృశ్చిక రాశి వారు పొందుతారు అని చెప్పటంలో ఎలాంటి సందేహము లేదు. నూతన భాగస్వామ్యాలు చేయటానికి, భాగస్వామ్య వ్యాపారాలు చేయటానికి, పెట్టుబడులు పెట్టడానికి, ఆర్థికంగా స్థిరత్వంగా ఉండటానికి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం అని చెప్పాలి. మరొకటి ఏమిటంటే యాక్చువల్గా సప్తమ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు వృశ్చిక రాశి వారిలో ఆ సమయానికి తగ్గట్టుగా ప్రవర్తించేటటువంటి విధానం కూడా మారుతుంది. అంటే చాకచక్యంగా నడుచుకుంటారు. సో సమయస్ఫూర్తితో నడుచుకోవటం వలన చాలా సమస్యల నుంచి వృశ్చిక రాశి వారు చక్కగా బయటకు వస్తూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా సప్తమ స్థానంలో గురుడి యొక్క సంచారం మరొక ప్రధానమైనటువంటి అనుకూలతను కూడా కలిగిస్తుంది. అదేమిటంటే ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను కూడా కలిగిస్తుంది. ఆరోగ్యపరంగా చాలా కాలం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడినటువంటి వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం దిశగా కూడా అడుగులు పడతాయని చెప్పవచ్చు. ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారు ఎక్కువ జీతంతో ఎక్కువ హోదా కలిగినటువంటి ఉద్యోగాలలో చేరటానికి అవకాశం ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యమైన పని ఏంటంటే చేసిన వాడికి చేసినంత, కృషి చేసిన వాడికి దానికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. తర్వాత శనిగ్రహాన్ని కనుక తీసుకుంటే శని మనకు ఎక్కడెక్కడ సంచరిస్తున్నాడు అంటే వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో శని. చతుర్థం అంటే అర్ధాష్టమం, అష్టమం అంటే 8, అందుట్లో సగం అంటే 4, అర్ధాష్టమం. అంటే వృశ్చిక రాశి వారికి ఇంకా అర్ధాష్టమ శని యొక్క ప్రభావం కూడా ఉంది. ఎప్పటి వరకు ఉంటుంది? 2025 మార్చి 29వ తేదీ వరకు అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. అయినప్పటికీ కూడా శని స్వక్షేత్రంలో ఉన్నటువంటి కారణము చేత వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానం అంటే దేనికి సంబంధించింది? విద్యకు, తల్లికి, సుఖానికి, సౌఖ్యానికి, గృహాలకు మొదలైన వాటన్నిటికీ సంబంధించిన స్థానం.
ఎప్పుడైతే చతుర్థ స్థానంలో ఈ సంవత్సరం అంతా శని మీకు చతుర్థ స్థానమైన కుంభరాశిలో సంచరిస్తాడు. అర్ధాష్టమ శని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది అని చెప్పాలి. కొన్ని విషయాలలో మాత్రము జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో కానీ, విద్యార్థులు చదువుల విషయంలో కానీ కొంచెం ప్రభావితం చేస్తుంది. అంటే బద్ధకం పెరుగుతుంది, సోమర్తనం పెరుగుతుంది, చేయవలసినటువంటి పనులు సకాలంలో చేయలేకపోతూ ఉంటారు. ఈ విధంగా పనులు వాయిదా వేయటం వలన మీరు అనుకూలమైన ఫలితాలు పొందలేకపోతారు తప్ప కేవలం శనిగ్రహం వల్ల కాదు. అక్కడ శని ఏం చేస్తాడంటే మీకు బద్ధకాన్ని కలిగిస్తాడు. ఎవరైతే తీవ్రమైనటువంటి కృషి చేస్తారో అటువంటి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. మరొకటి ఏమిటంటే ఇక్కడ అంటే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం కారణం చేత కొద్దిగా ఆలస్యమైనప్పటికీ విజయాన్ని సాధించడం అనేటటువంటి తథ్యంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు కోర్టు సమస్యలతో, న్యాయపరమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వాటి అవి ఒక కొలిక్కొచ్చి వాటిలో విజయం సాధించే అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ చతుర్థ స్థానంలో శని అర్ధాష్టమ శని జరుగుతున్నంత కాలము కూడా పై అధికారులతోటి వాగ్వివాదాలకు దిగకుండా ఉండటం అనేది వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరంలో ప్రధానంగా చేయాలి. అంటే చేసే ప్రతి పనిలో కూడా సంయమనం పాటించాలి. తరువాత రాహుకేతు గృహాలను కనుక తీసుకుంటే వృశ్చిక రాశి వారికి సంవత్సరం అంతా పంచమ స్థానంలో రాహు ఉంటాడు. అలానే పంచమ స్థానంలో రాహు ఉంటాడు, లాభస్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. ఈ పంచమ స్థానంలో సంచరించేటటువంటి రాహుకేతు గ్రహాల యొక్క సంచారం అనేది ఒక రకంగా యోగాన్నే కలిగిస్తుంది అని చెప్పాలి. ఇది ఎటువంటి యోగాన్ని కలిగిస్తుందంటే విదేశీ యోగాన్ని కలిగిస్తుంది, ఉన్నత విద్యకు అవకాశాలు కలిగించేటటువంటి విధంగా చేస్తుంది, గృహ నిర్మాణ ప్రయత్నాలు అనుకూలంగా కనిపిస్తూ ఉంటాయి, వృద్ధి కనిపిస్తూ ఉంటుంది. మొత్తం మీద కనుక పరిశీలిస్తే వృశ్చిక రాశి వారికి దాదాపుగా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇక్కడ వృశ్చిక రాశి వారు పొందేటటువంటి అవకాశం కలుగుతుంది. మరి అంటే మనము వృత్తుల వారీగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అలా వృత్తుల వారీగా కనుక తీసుకుంటే ఎవరికి ఏ విధంగా ఉంటుందని కనుక పరిశీలిస్తే మొట్టమొదటిగా విద్యార్థుల నుంచి కనుక మనం ప్రారంభించినట్లయితే సప్తమ స్థానంలో గురుడు యొక్క సంచారం, చతుర్థంలో శని యొక్క సంచారం కారణం చేత కొద్దిగా శ్రమ గనక చేసినట్లయితే అనుకున్నటువంటి ర్యాంకులు సాధించడానికి, కోరుకున్న రంగంలో సీటు పొందడానికి అవకాశం అనేటటువంటిది వస్తుంది. జ్ఞాపక శక్తి కొద్దిగా తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులు సరస్వతి చూర్ణాన్ని కనుక సేవించినట్లయితే మంచి ఫలితం కలుగుతుంది. ఉద్యోగస్తులకైతే పై అధికారుల నుంచి చక్కటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం కలుగుతుంది. తద్వారా ఉద్యోగ జీవితం ఆనందకరంగా మారుతుంది. అది ప్రైవేట్ ఉద్యోగంలో కానీ, ప్రభుత్వ ఉద్యోగం కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, లేదా కాంట్రాక్ట్ బేసిస్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వ్యవసాయదారులను కనుక పరిశీలిస్తే ఈ వ్యవసాయదారులకి పండినటువంటి పంటలకు బాగా లాభం కలుగుతుంది. పంటలు కూడా బాగా పండుతాయి. అయితే ఈ ఎరువులు, క్రిమికీటకాలకు సంబంధించినటువంటి మందులు, వీటి యొక్క ఖర్చులు కొద్దిగా పెరుగుతుంటాయి. అయినప్పటికీ కూడా లాభదాయకంగానే ఉంటారు అని చెప్పవచ్చు. రెండు పంటలు కూడా లాభయుక్తంగానే ఉంటాయి. వ్యాపారస్తులను కనుక తీసుకుంటే వ్యాపారస్తులకి సప్తమ స్థానంలో గురుడు, చతుర్థంలో శని, పంచమ స్థానంలో రాహువు, లాభస్థానంలో కేతువు యొక్క సంచారం కారణం చేత వ్యాపారస్తులకు విశేషమైనటువంటి లాభం కలుగుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త కొత్త బ్రాంచీలు పెట్టడానికి, వ్యాపారం విస్తృతి అంటే ఎక్స్టెన్షన్ చేయడానికి అనుకూలమైన సమయం అని చెప్పచ్చు. అలానే క్రీడాకారులకు, సినీ రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి, నటీనటులకు, గాయని గాయకులకు వీళ్ళందరికీ కూడా ప్రతిభకు తగినటువంటి విధంగా గుర్తింపు లభిస్తుంది. బహుమతులు కూడా పొందుతూ ఉంటారు. మంచి మంచి అవార్డులు, రివార్డులు కూడా పొందే అవకాశం కలుగుతుంది. కాంట్రాక్ట్ ఉద్యోగం చేసేటటువంటి వారికి, ఆ తర్వాత కాంట్రాక్టు పనులు కాంట్రాక్టులు చేసేటటువంటి వారికి కూడా అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళే అవకాశం అనేది బలంగా కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు చక్కగా పదవులలో మార్పులు కూడా సంభవిస్తాయి. కొత్త కొత్త పదవులు అనేటటువంటివి వరిస్తాయి. ధనాదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. అయినా కూడా మానసికమైన ప్రశాంతతను మాత్రము ఇక్కడ వృశ్చిక రాశిలో ఉన్న రాజకీయ నాయకులు పొందలేకపోతూ ఉంటారు. మరి ఈ సంవత్సరంలో వీరికి ఏ నెలలు అనుకూలంగా ఉంటాయి, ఏ నెలలు ప్రతికూలంగా ఉంటాయని కనుక పరిశీలిస్తే విశాఖ నక్షత్రం 4వ పాదంలో జన్మించినటువంటి వారికి మే, జూన్, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, ఫిబ్రవరి నెలలు బ్రహ్మాండమైన అనుకూలమైన మాసాలని చెప్పవచ్చు. అలానే అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి June, September, October, next year ఫిబ్రవరి నెలలు అనుకూలమైనటువంటి మాసాలు అని చెప్పవచ్చు. అలానే జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఈ June, July, October, November, ఫిబ్రవరి, మార్చి నెలలు వీరికి బ్రహ్మాండంగా అనుకూలమైనటువంటి మాసాలు అని చెప్పవచ్చు. మరి ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క అదృష్టపు సంఖ్య ఏమిటి అంటే 9. అంటే ఏ పని ప్రారంభించినా సరే 9 అనే నెంబర్ తోటి కనుక మీరు చూసుకున్నట్లయితే, 9 అనే డేట్ కనుక చూసుకున్నట్లయితే, లేదా 9 సంఖ్య వచ్చేటట్టు కనుక చూసుకుంటే అది మీకు అనుకూలంగా మారుతుంది. దాంతోపాటు కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటంటే ఎరుపు, పసుపు, తెలుపు రంగులు వీరికి బాగా కలిసి వచ్చేటటువంటి రంగులు అని చెప్పాలి. ఈ సంవత్సరం కొద్దిగా ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రతికూలతలు తొలగిపోవటానికి వీళ్ళు పారాయణ చేయవలసినటువంటి మంత్రం ఏమిటంటే ఓం నారాయణాయ నారసింహాయ నమః అనేటటువంటి మంత్రపారాయణము వృశ్చిక రాశి వారికి విశేషమైనటువంటి అనుకూలతను కలిగిస్తుంది. ఓం నారాయణాయ నారసింహాయ నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఒక 11 సార్లు కనుక పారాయణ చేసినట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశి వారి యొక్క ఉగాది రాశి ఫలితాలు. శుభం.